హాయ్ అందరికీ నమస్కారం, welcome to my YouTube channel. So ఈ వీడియో వచ్చేసి ఏం లేదు, మనకి హైదరాబాదులో ఫేమస్ ఏదైనా ఉంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హైదరాబాద్ కొత్తగా వెళ్ళిన వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ విజిట్ చేసే ప్లేస్ ఏదైనా అంటే అది చార్మినార్, ఇంకొకటి ట్యాంక్ బండి. సో నేను కూడా హైదరాబాద్ వెళ్తా అని చెప్పాను కదా, సో అలా హైదరాబాద్ అయితే వెళ్ళాను. సో వెళ్ళంగానే ఫస్ట్ చార్మినార్ దగ్గరికి వెళ్ళాను. చూడండి, చార్మినార్ అంటేనే షాపింగ్, షాపింగ్ అంటేనే చార్మినార్. సో ఎవ్రీథింగ్ ఏది కావాలన్నా సరే మన చార్మినార్ దగ్గర కంపల్సరీగా దొరుకుతాయి. సో అయితే చార్మినార్లో ఒక స్పెషల్ ఏముంది, గాజులని అందరికీ తెలిసిన విషయం. సో నేనైతే ఫస్ట్ వెళ్ళిపోయినప్పుడు చార్మినార్ దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. సో ఇంటికి కూడా వెళ్ళలేదు, ట్రైన్ దిగాను, డైరెక్ట్ చార్మినార్ దగ్గరికి వెళ్ళిపోయాను. సో అక్కడికి వెళ్ళంగానే సో స్పెషల్ అనిపించింది. అందులో నేను వెళ్ళేటప్పుడు దారిలో చాలా చోట్ల బోనాలు చూశాను అనమాట. సో తెలంగాణలో ఆషాఢంలో బోనాలు స్పెషల్ కాబట్టి సో అన్ని చోట్ల బోనాలు ఉన్నాయి. దిగి డ్యాన్స్ చేయాలన్నంత అనిపించింది. సో కానీ తప్పు కదా, చేయకూడదు కదా, మనం ఏ ఊరికని ఊరు వచ్చాం కదా, సో మనం దిగి అలా వేస్తే తంతారనమాట ఇంట్లో వాళ్ళు. సో చార్మినార్ చూడండి, వ్యూ చాలా బాగుంది. కొంచెం క్లైమేట్ వర్షం వచ్చే క్లైమేట్లా అనిపించింది. సో అలా అలా వెళ్ళి చార్మినార్ దగ్గర కొద్దిసేపు టైం స్పెండ్ చేశాను అనమాట. సో దిగంగానే లగేజ్తోనే వెళ్ళిపోయా. చూడండి చుట్టుపక్కల అన్నీ షాపింగ్ వీడియో అన్నీ షాపింగ్ సంబంధించిన అన్నీ ఉన్నాయి. సో నేను ఫ్రెండ్తో వెళ్ళాను అనమాట. సో ఫ్రెండ్ సరే ఎలాగో ఖాళీగా ఉన్నావు కదా చార్మినార్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి తీసుకెళ్ళాడు. అలా అలా కాసేపు ఎంజాయ్ చేశాను అనమాట. సో అలా వెళ్ళిపోయి ఏదైనా కొనుక్కుందామని ట్రై చేశాను, కానీ ఏం కొనుక్కోలేకపోయాను. సో అలా వెళ్ళి చుట్టుపక్కల మొత్తం ఒక రౌండ్ అయితే వేసాను అనమాట. చార్మినార్ గాజులు అవన్నీ ఉన్నాయి, కానీ చాలా ఎక్స్పెన్సివ్ ఏమో అనిపించింది మేబీ నాకు. సో ఎక్స్పెన్సివ్ ఏమో వద్దులే అనిపించింది. సో కానీ ఏమో చూడాలి తీసుకోవాలి అనిపించింది. సో కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో అలా అలా మంచి ఫుల్ క్లైమేట్ కూల్ ఉంది, ఒక పక్కన ఎండ కాస్తుంది. సో అలా అలా దిగుతుంటే నో పార్కింగ్ లేదు, ఎక్కడ పెట్టాలి బండి అని చెప్పి కొంచెం సఫర్ అయ్యాం. సో ఆ గొంతులో పెట్టేసుకొని బండి పెట్టేసుకొని సో వెళ్ళామన్నమాట. అలా వెళ్ళి చార్మినార్ అయితే వ్యూ పాయింట్ మస్తు అనిపించింది. నేను చాలాసార్లు వెళ్ళాను చార్మినార్, కానీ ఎందుకు ఎప్పుడు వెళ్ళినా కూడా చార్మినార్ స్పెషల్గానే అనిపిస్తుంది, కొత్తగానే అనిపిస్తుంది. సో మీకు కూడా అలా అనిపించిందో లేదో తెలియదు, నాకైతే అలా అనిపించింది. అందరికీ చార్మినారే కదా చాలాసార్లు చూసాంలే అని చెప్పేసి అనుకుంటారు, కానీ ఎన్నిసార్లు చూసినా సరే నాకు చార్మినార్ ఎప్పుడు స్పెషల్గానే కనిపిస్తుందో లేకపోతే నా కళ్ళకి ఎలా కనిపిస్తుందో ఏమో తెలీదు. సో అలా వెళ్ళిపోయి అలా వ్యూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తే సర్లే ఇక్కడ దాకా వచ్చా కదా ఏదైనా తీసుకుందాం అనిపించి అలా అలా కొట్టులోకి తిరిగేస్తున్నాను అనమాట. సో అప్పటికే ఆకలేస్తుంది, బిర్యానీ కోసం వెతికినాం, అటు వెళ్ళాలి షాపుల దగ్గర, కానీ సో షాపింగ్ చేసుకుంటా వెళ్ళిపోదాం అని చెప్పి వెళ్తున్నాం. చూడండి, ఏది కావాలన్నా సరే మనకు చార్మినార్ దగ్గర దొరుకుతుంది కంపల్సరీగా. సో హోల్సేల్గా దొరుకుతుంది, కానీ చార్మినార్ దగ్గర రేటు ఎక్కువ చెప్తారు ఏదైనా సరే, కానీ మనం బార్గెన్ చేయాల్సిందే. వాళ్ళు 100 అన్నారంటే దాన్ని 30కి 40కి అడగాలన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఫిక్స్డ్ రేట్, ఫిక్స్డ్ రేట్ అని చెప్తున్నారు. ఒకప్పుడైతే బార్గెన్ మస్తు చేసేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు అసలు బార్గెన్ చేయడానికి కూడా లేదు. ఇప్పుడు ఏదైనా సరే ఫిక్స్డ్ రేట్ కావాలంటే చెప్పండి తీస్తా అనే రేంజ్కి వచ్చారనమాట. సో ఏదేమైనా కానీ చార్మినార్ అంటే చార్మినారే అని అనిపించింది అనమాట. సో అలా వెళ్తూ వెళ్తూ నేను అలా వీడియో తీసుకోకపోతే మా ఫ్రెండ్ కూడా తప్పిపోతావే ఇంత జనంలో అని చెప్పేసి లాగుతూ ఉన్నాడు అనమాట. సో అయినా పర్లేదు, నేను తగ్గేదిలే, నేను ఫోన్ పట్టుకొని వీడియో కొట్టుకోవాల్సిందే, వీడియో తీస్తాను అని చెప్పేసి అలా అన్నీ చూసుకుంటూ తీసుకుంటా వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. సో మీలో ఎవరైనా సరే చార్మినార్కి ఎవ్వరు వెళ్ళని వాళ్ళు అయితే సో కొంచెం కేర్ఫుల్, ఎందుకంటే కొంచెం అక్కడ కొంచెం ఉంటాయి. సో అంటే తెలియని వాళ్ళు వెళ్తే కొంచెం పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు చేస్తారు డబ్బుల విషయంలో కానీ షాపింగ్ విషయంలో కానీ. సో గుర్తుపెట్టుకోండి, వాళ్ళు మనం ఏదైనా వస్తువుకి 3 రెట్లు ఎక్కువ చెప్తారు ప్రైస్. సో చూసుకొని తీసుకోండి. సో నేనైతే షాప్లో చెప్పులు తీసుకుందామని ట్రై చేశాను. చెప్పులు ఏయో అనుకున్నాను, కానీ అక్కడ పోయాక అనిపిస్తుంది, వెళ్ళేటప్పుడు అనిపిస్తుంది సో చార్మినార్ దగ్గరికి వెళ్తున్నాం కదా, సో అది తీసుకుందాం, ఇది తీసుకుందాం, అది తీసుకుందాం, ఇది తీసుకుందాం అని చెప్పేసి వెళ్తాను. అక్కడికి వెళ్ళంగానే వద్దు, వద్దు, ఇది వద్దులే, అవసరమా ఇప్పుడు, ఇది తీసుకోవాలా అని అనిపిస్తుంది. మరి అది నాకే అనిపిస్తుందో మళ్ళీ అందరికీ అనిపిస్తుందో తెలియదు. సో ఎవరైనా సరే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. సో నేనైతే చార్మినార్ని చాలాసార్లు ఫ్రెండ్స్తో వెళ్ళాను, ఫ్యామిలీస్తో వెళ్ళాను. సో ఈసారి అయితే మా 10th class ఫ్రెండ్తో వెళ్ళాను అనమాట. సో హైదరాబాద్ పని మీద వెళ్ళాను, చిన్న పని మీద వెళ్ళాను అనమాట. సో అదేంటో నేను తర్వాత అప్డేట్ ఇస్తాను. సో ఆ పని మీద వెళ్ళి అలానే చార్మినార్ కూడా దగ్గరికి కూడా వెళ్ళాను అనమాట. సో ఫైనల్గా అయితే చార్మినార్ మళ్ళీ ఒకసారి చూసేసాను అనమాట. సో ఫుల్ రష్ అనమాట, జనం ఫుల్గా ఉన్నారనమాట. సో కొంచెం జాగ్రత్తగా ఫోన్లు అన్నీ జాగ్రత్త పెట్టుకోతే అస్సమైపోతాయేమో అనిపించింది. సో అలా నాదే నేనైతే కేర్ఫుల్గానే ఉన్నాను, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, 2-3 సార్లు వచ్చాను కాబట్టి. సో అలా వెళ్ళిపోయి అన్నీ చూసేసుకొని బిర్యానీ తినేసి చార్మినార్ దగ్గర ఏం స్పెషల్ అవన్నీ తీసుకొని చిన్నగా దారి పట్టేసి ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share, comment and subscribe. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. సో ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము అని ఫిక్స్ అయ్యాను అనమాట. సో చూడాలి ఏమవుతుందో. క్లిప్పులు చూడండి, ఫ్లవర్ క్లిప్స్ ఇప్పుడు బాగా ఫేమస్ కదా, అక్కడ ఉన్నాయి. సో కానీ నాకు ఎందుకో పెద్దగా అనిపించి నాకు నచ్చలేదు, తీసుకుందాం అనిపించింది కానీ ఎందుకో పెద్దగా అనిపించి తీసుకోలేదు. ఏదో తీసుకుందాం అనుకుని వెళ్తే అక్కడ ఏదో అయిందనమాట. సో ఏది తీసుకోవాలన్నా కూడా కొంచెం కష్టమే అనిపించింది. మన షాపింగ్కి ముందులే ప్రిపేర్ అయితే అవ్వ అనమాట. సో ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళేటప్పుడు ప్రిపేర్ అవ్వకండి, ఇది తీసుకోవాలి అది తీసుకోవాలని. సో అక్కడికి వెళ్ళాక మీకు ఏం నచ్చితే అది తీసుకోండి. ప్రిపేర్ అయిన తర్వాత అక్కడికి వెళ్తే ఏం తీసుకోకపోతే డిసప్పాయింట్ అయిపోతాం అనమాట ఫైనల్గా. సో నేనైతే కొంచెం డిసప్పాయింట్ ఏం అవ్వలేదు, ఓకే ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. సో ఫ్రెండ్ జోకులు వేసుకుంటా అలా నడుచుకుంటా వెళ్ళిపోయి షాపింగ్ వీడియోస్ తీసుకుంటుంటే ఇంకా హ్యాపీ అనిపించింది. సో ఈ వీడియో అయితే ఇది. సో ఎవరైనా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching.
లాస్ట్ వరకు చూస్తేనే కదా ఏదైనా తెలుస్తుంది. ఫైనల్గా అయితే ఎండింగ్ ఇచ్చేసి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంటికైతే వెళ్ళిపోదామని చెప్పేసి అక్కడ నుంచి మ్యాప్ పెట్టేసుకొని డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయామట. Thank you so much friends, bye bye.